ఏపీ ఎన్నికల ఫలితాలు వణుకు పుట్టిస్తున్నాయా? ఏపీలో ఈసారి గతంలో ఎన్నడూ లేనంత హోరాహోరీగా ఎన్నికలు జరిగాయి. కూటమి వైసీపీకి మధ్య పోరు అంతా ఇంతా కాదు. ఈసారి ఎన్నికల ఫలితాలు సర్వే సంస్థలకే వణుకు పుట్టిస్తున్నాయి. దేశ రాజకీయాల కంటే ఏపీ రాజకీయాలు హాట్ టాపిక్గా మారాయనే చెప్పాలి. అయితే ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనే విషయాన్ని సర్వే సంస్థలు ముందుగానే చెప్పేవి. అయితే ఈసారి ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో కట్టుదిట్టమైన నిబంధనల వల్ల, రాష్ట్రంలో పరిస్థితుల వల్ల ఏ సర్వే ఎటూ తేల్చడం లేదు. అయితే ఇప్పుడు అటు కూటమి ఇటు వైసీపీ తామే అధికారంలోకి వస్తున్నామంటూ చెబుతున్నాయి. దీంతో అంతా ఎవరు అధికారంలోకి వస్తారోనని జూన్ 4 వరకు వెయిట్ చేస్తున్నారు. ఏపీ ఎన్నికల్లో స్థానికత, క్యాస్ట్ తదితర అంశాలు ప్రధాన పాత్ర పోషిస్తుంటాయి. కానీ ఈసారి వాటి ప్రభావం ఏపీలో అంత ఉందనే అంతు చిక్కని సర్వే సంస్థలు కూడా ఎన్నికల ఫలితాలపై ఓ అంచనాకు రాలేకపోతున్నాయి. అయితే ఈసారి ఓటింగ్ శాతం పెరిగిన నేపథ్యంలో నూతన ప్రభుత్వం ఏర్పడవచ్చని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. దేశంలో అన్ని ప్రాంతాల కంటే ఏపీలో ఇప్పుడు విభిన్నమైన పరిస్థితులు ఉన్న నేపథ్యంలో అంతా హై టెన్షన్ నెలకొంది. అయితే తెలంగాణలో ఎన్నికల మరుసటి రోజే స్పష్టమైన ఫలితాలను బయటపెట్టిన సర్వే సంస్థలు ఏపీ విషయంలో మాత్రం ముందుగా రిజల్ట్ చెప్పలేకపోతున్నాయి. ఏపీలో ఎన్నికల రోజు హింసాత్మక ఘటనలు చెలరేగిన నేపథ్యంలో పోలీస్ శాఖ కూడా ఫలితాల రోజు కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంది. ఏపీలో ప్రజల నాడిని కూడా పసిగట్టలేని పరిస్థితి నెలకొంది. కానీ ఆయా పార్టీలు మాత్రం తామే అధికారంలోకి వస్తామంటూ ప్రమాణ స్వీకారానికి కూడా డేట్ ఫిక్స్ చేసుకున్నారు. కాగా ఎవరు గెలిచి అధికారంలో చేపడతారో జూన్ 4న తెలుస్తుంది.